హాయ్ అండి, ఇవి వచ్చేసరికి బెనారస్ దుపట్టాస్ అనమాట.
తీసుకుని దాని మీద
బిఫోర్వి స్టాక్ అంతా అయిపోయింది. సో కొత్తగా స్టాక్ వచ్చింది మళ్ళీ. వీటిలో ఇది ఈసారి కొత్త డిజైన్ అండి, జాలు డిజైన్. మొత్తం కూడా థ్రెడ్ వర్కేనండి, ప్రింటింగ్ అయితే కాదు. ఇదిగోండి థ్రెడ్ వర్క్, చాలా అంటే చాలా బాగుంది. వీటిలో ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తాను, ఒకసారి చూడండి. టూ పాయింట్ ఫైవ్ వస్తుందండి. టూ సైడ్స్ కూడా ఇలా బార్డర్ వస్తుంది. ఈ దుపట్టా అంతా కూడా జాలు డిజైన్ వస్తుంది. వీటిలో ఉన్న కలర్స్ చూడండి. ఇది మిర్చి రెడ్ వస్తుంది. ఇది వచ్చేసరికి మెరూన్ అనమాట, డార్క్ మెరూన్.
ఇట్లా పెట్టించుకున్నాను అనుకో, టూ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. లేదు నీకు ఇది కావాలి, ఈ హ్యాండ్స్ పెట్టించుకున్నా అట్లనే
ఇది మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్లో కొంచెం డార్క్ అండి.
దాని మీద ఆహా, బ్లౌజ్ వద్దు, శారీకి ఇది బ్లౌజ్ ఏంటి ఒకసారి అది మ్యాచ్ చేసుకుని మనం
ఇది వచ్చేసరికి బీట్రూట్ కలర్ అనమాట. గ్రీన్లోనే బాటిల్ గ్రీన్ అండి ఇది.
బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ డిజైనర్ బ్లౌజ్ లాగా చూపించాను.
ఇది వచ్చేసరికి వైలెట్. కలర్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయండి. టోటల్ టెన్ కలర్స్ అయితే వచ్చినాయి. ఇది పింక్ అండి, మీకు ఫోటోకి లైట్గా పడుతుంది, కొంచెం డార్క్ ఉంది మీకు ఫోటోలో కనబడుతున్న కలర్ కన్నా. ఇది వచ్చేసరికి ఎల్లో అండి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. రేటు కూడా చాలా రీజనబుల్గానే ఉండిందండి. మీకు ఇవన్నీ బయట ట్వెల్వ్ హండ్రెడ్ దాకా ఉంటాయి. పింక్లో ఇది ఇంకొక షేడ్ అండి. మీకు రెండు పింక్లు దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి. వేరియేషన్ లైట్ డార్క్ అనమాట. ఇది లైట్ కలర్, ఇది డార్క్ కలర్. ఇదిగోండి వైలెట్లో కూడా టూ షేడ్స్ వచ్చున్నాయి. ఇదిగోండి light dark. Total ten colours chart అయితే వచ్చిందండి. ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి, త్వరగా బుక్ చేసుకోండి.